ఎండకు గాని ఏదనుకోకుండా చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అటువంటి మన మహానుభావుడైనటువంటి ముఖ్యమంత్రి ఇంకా ఇంకా మాకు కావాలని అతను చూసేదానికే పరుగులు తీస్తున్నారు. అది చూసి ఓర్వలేని తెలుగుదేశం పార్టీ గాని పొత్తుతో వచ్చిన పార్టీలన్నీ కలిసి నిన్న జరిగినటువంటి సంఘటన అయితే చాలా హృదయ విదారకంగా ఉంది. ఎవరైనా దీన్ని మనం గమనించాల్సిన పరిస్థితి ఉంది. ఒక మంచి మంచి వ్యక్తిని మహాత్మా గాంధీని ఎలా అయితే చంపినారో అలాంటి మహాత్ముడు లాంటి మన జగనన్న పేదల కోసమే జీవిస్తున్నాను అని చెప్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారి మీద నిన్న దాడి జరగడం చాలా అమానుషము. ఇది చూసినట్టయితే మీరు కావాలని చేసినట్టే మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఓ పొరపాటుతో మిస్ అయింది కానీ లేకపోతే కొంచెం కణితి మీద కన్నా పడిందంటే అదే విధంగా షూట్ చేస్తున్నా కానీ మనకి మంచి వ్యక్తిని కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది.
Please subscribe Dot News.